జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన క్రీస్తు బోధ విందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యం. దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 9వ అధ్యాయం 11 వచ్చి, నా వలన నీకు దీర్ఘ ఆయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరాలు అధికమగునని సృష్టికర్తన దేవుడు ప్రపంచంలోని మనుషులకు బోధిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బ్రతికున్న స్త్రీలందరూ కూడా, ఈరోజు బ్రతికున్న పురుషులందరూ కూడా భూమిని ఆకాశముని కలగజేసిన క్రీస్తు బోధ కరెక్ట్గా వినండి. అబ్రహాము దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం, ఇస్సాకు దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం, యాకోబు దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం, ప్రపంచంలో మనుషులందరూ దేవుడైన యేసుక్రీస్తు దేవుని బోధ. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన దేవుని బోధ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక సామెతల గ్రంథము 9వ అధ్యాయం 11 వచ్చి, నా వలన నీకు దీర్ఘ ఆయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరాలు అధికమగును. ప్రపంచంలో మనుషులకందరికీ కావలసింది బంగారు, డబ్బు, ఎండి, కార్లు, బైకులు కాదండి, బట్టలు కాదండి. ప్రపంచంలో బతికున్న మనుషులందరికీ దీర్ఘ ఆయుష్ కావాలా? జీవించిన సంవత్సరాలు అధికమైన సంవత్సరాలు. నీవు జీవించినడల 70 సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చినడల 80 సంవత్సరాలు బైబిల్ సెలవిస్తుంది. భూలోకంలో బతికున్న మనుషులకు 70 సంవత్సరాల ఆయుష్ సృష్టికర్తన దేవుడు పెట్టిన ఆయుష్. కనుక అధిక ఆయుష్ ఇచ్చినడల 80 సంవత్సరాలని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. భూమి ఆకాశము గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదంట. ఈరోజు చూస్తే పుటుక్కున మనుషులు చనిపోతున్నారండి. యాక్సిడెంట్ల ద్వారా ఎక్కువ చనిపోతున్నారు మనుషులు. గుండె జబ్బు ద్వారా, హార్ట్ అటాక్ ద్వారా, స్ట్రోక్ ద్వారా ఎక్కువ మనుషులు చనిపోతున్నారు భూమి మీద. ధనవంతులు చనిపోతున్నారు, పేదలు చనిపోతున్నారు, స్త్రీలు చనిపోతున్నారు, పురుషులు చనిపోతున్నారు. దేని ద్వారా? యాక్సిడెంట్ల ద్వారా, గుండె జబ్బు ద్వారా ప్రపంచంలో ఎక్కువ మరణ వార్త వినబడుతుంది. పేపర్లో, టీవీలో చూస్తే 70 సంవత్సరాలు బతకకుండా చనిపోతున్నాడు మనిషి.
80 సంవత్సరాలు బతకకుండగానే చనిపోతున్నాడు మనిషి. సృష్టికర్తన దేవుడు మనిషికి పోసిన జీవము ఆయుష్ ఎంతంటే 70 సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చినాడు 80 సంవత్సరాలు. 70 సంవత్సరాల వరకు ఎవరు బతుకుతలేరండి. 80 సంవత్సరాలకు ఎవరు బతుకుతలేరండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది సామెతల గ్రంథం, నా వలన నీకు దీర్ఘ ఆయుష్ కలుగును, నీవు జీవించిన సంవత్సరాలు అధికమగును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కువ సంవత్సరాలు బతకలేకపోతున్నారు. ఈరోజు 6వ నెల 30 తారీఖు చివరి ఆదివారం అండి. ఈ చివరి ఆదివారం ఆరాధన చూడక చాలామంది సేవకులు, నాతోటి జత పని వారు, పాస్టర్లు చనిపోయారు. అవిశ్వాసులు చనిపోయారు, అన్యులు చనిపోయారు, చాలామంది స్త్రీలు చనిపోయారు, పురుషులు చనిపోయారు. ఈ చివరి ఆదివారం ఆరాధనలో చర్చిలో ఉండకుండా చనిపోయారు. కనుక రేపు ఈరోజు బతికున్న స్త్రీలు కానీ, పురుషులు కానీ, నేను కానీ, నువ్వు కానీ ఎప్పుడు చనిపోతామో తెలియదు. ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ ఎప్పుడు వస్తాడో ప్రపంచంలో మనుషులకు తెలియదు, డాక్టర్లకు తెలియదు, సైంటిస్టులకు తెలియదు, ఎవరికి కూడా భూమి మీద ఎవరికి, జ్యోతిషులకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ రహస్యమే. మనుషులు చనిపోయేది కూడా రహస్యంగా ఉందండి. అన్నీ తెలుసుకుంటున్నాడు మనిషి, కానీ తాను ఎప్పుడు చనిపోతాడో ఎవరికీ తెలియదు. కనుక భూలోకములో బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. క్రైస్తవులు, సువార్తికులందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞత కలిగి జీవించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభువు రాబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి బైబిల్ గ్రంథము చూడండి. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు చదవండి. భూలోకంలో బతుకున్న క్రైస్తవులు, సేవకులు, సువార్తికులు నెమ్మదిగా చదవండి. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు నెమ్మదిగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవకుడు ప్రవక్త యెషయా గారు ఏం చేశారు? హిజ్కియా దగ్గరికి వెళ్ళి, నువ్వు మరణకరమైన రోగం వచ్చింది, మరణకరమైన వ్యాధి, నువ్వు బతకవు గనక, నువ్వు ఈరోజే చనిపోతావు గనక నీ ఇల్లుని చక్కబెట్టుకోమని దేవుని సేవకుని సృష్టికర్తన దేవుడు హిజ్కియా దగ్గరికి పంపించాడు. రాజైన హిజ్కియా దగ్గరికి పంపించాడు. హిజ్కియా బాగా గర్వపడేవాడు, అతిశయపడేవాడు, విర్రవీగవాడు, ఉప్పొంగేవాడు హిజ్కియా గారు.
దేవుని సేవకుడు వెళ్ళి, నీకు మరణకరమైన వ్యాధి రోగం వచ్చింది, నువ్వు ఈరోజే చనిపోతావు, నువ్వు బ్రతకవు గనక నీ ఇల్లును చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో, నీ ప్రవర్తన చక్కబెట్టుకో, నీ వంశాన్ని చక్కబెట్టుకో, నీ కులస్తులను చక్కబెట్టుకో, నీ బంధువులను అందరూ కూడా సరి చేసుకో అని చెప్పాడు. చెప్పి ఆయన దేవుని సేవకుడు ప్రవక్త యెషయా గారు వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా గారు గోడ తట్టు తిరిగి, గోడ తట్టు తిరిగి సృష్టికర్తన దేవునికి ఏడిసి కన్నీళ్లు పెట్టుకొని ప్రార్థన చేశాడు. హిజ్కియా గారు ఎమ్మన్నే దేవుని సేవకుడు ఎవరైతే నువ్వు చనిపోతావని చెప్పిన సేవకుని పాదాల మీద పడి, నువ్వు నా కొరకు ప్రార్థన చేయమని అడగల, అయ్యా నా కొరకు ప్రార్థన చేయమని వేడుకొనలా, సేవకుని ప్రవక్త అయిన యెషయా కాళ్ళు పట్టుకోవాలా. ఆయన వెళ్ళిపోయిన తర్వాత గోడ తట్టు తిరిగి భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడైన సృష్టికర్తన దేవునికి ప్రభుని క్రీస్తుకి మొరపెట్టాడు, ప్రార్థన చేశాడు. కన్నీటి ప్రార్థన, కన్నీళ్ళు ప్రార్థన సృష్టికర్తన దేవుడు విని హిజ్కియా మారు మనసును చూసి, హిజ్కియా పక్షపాతమును చూసి, హిజ్కియా రోదన చూసి, బాధను చూసి కనికరంగల దేవుడు యేసు ప్రభు దేవుడి గనుక, జాలిగలిగిన దేవుడు యేసు ప్రభు దేవుడి గనుక, ప్రేమగల దేవుడు యేసు ప్రభు గనుక, కృపగలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు హిజ్కియా కన్నీటి ప్రార్థన ఆలకించి మరణాన్ని, ఈరోజు మరణమైపోయే హిజ్కియా, ఈరోజు చనిపోయే హిజ్కియాకి తప్పించి, మరణాపాయాన్ని తప్పించి, ప్రాణాపాయాన్ని తప్పించి హిజ్కియా ఆయుష్ని 15 సంవత్సరాలు పొడిగించాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో ఎవరైనా ఆయుష్ని పొడిగించే డాక్టర్ కానీ, వైద్యుడు కానీ, సైంటిస్ట్ కానీ ఎవరైనా ఉన్నారు భూలోకంలో? ఏ మానవుడు కూడా, ఏ మనిషి కూడా ఆయుష్ను పొడిగించలేడు, ఆయుష్ని పెంచలేడండి భూలోకంలో ఏ మానవుని వల్ల కాదు. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు, సర్వాధికారైన దేవుడు, ప్రపంచ మనుషులందరికీ ఆయుష్ పోసిన దేవుడు గనుక హిజ్కియా ఆయుష్ని పెంచాడు. 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించి పెంచాడు. కనుక దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో బతుకున్న మనుషులందరూ కూడా ఆయుష్ని పెంచుకోవాలి, సంవత్సరాలు అధికంగా బతకాలని ఆశ ఎవరికి లేదండి. ఈ లోకంలో ఆయుష్ని పెంచుకోవటానికి ప్రయాసపడుతున్నారా, ప్రార్థిస్తున్నారా? క్రైస్తవులు, సేవకులు, సువార్తికులు, విశ్వాసులు ఈ లోకంలో ఆస్తులు పెంచుకోవాలి, ఆస్తులు పెంచుకోవాలా, డబ్బును పెంచుకోవాలా, ఇళ్ళ మీద ఇల్లు కట్టుకోవాలా, కారు మీద కారు తెచ్చుకోవాలా, బైకులు తెచ్చుకోవాలా, పట్టు చీరలు, బంగారు నగలు, అనేకమైన డబ్బు సంపాదించాలా, ధనము సంపాదించాలా, ప్లాట్లు సంపాదించాలా, సేలు సంపాదించాలా, ఆస్తులు, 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 డబ్బును ఎక్కువ ఆస్తి పెంచుకోవాలి. ఎక్కువ ఆస్తులను పెంచుకోవటానికి మానవుడు, స్త్రీ కానీ, పురుషుడు కానీ, సేవకుడు కానీ, విశ్వాసి కానీ ప్రయాసపడుతున్నారు. రాత్రి పగలు ఆలోచిస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు, కన్నీళ్ళు ఇడిచి ప్రార్థన చేస్తున్నారంటే డబ్బు కొరకి, ఆస్తుల కొరకు, కార్ల కొరకు, ఇండ్ల కొరకు, ఉద్యోగాల కొరకు, ప్రమోషన్ల కొరకు ఈ లోకంలో బతుకున్న స్త్రీలు పురుషులు కన్నీటి ప్రార్థన ఏడిసి ఏడిసి సృష్టికర్తన దేవుని గోజాడుతున్నారండి. కారణం ఆయుష్ కోసం కాదు, ఆరోగ్యము కొరకు కాదండి. ఈ లోకంలో మనుషులకి కావలసింది ఆయుష్ కావాలి, ఆరోగ్యము కావాలి. ప్రపంచంలో మనుషులందరికీ కావాల్సిన ఆయుష్, ఆరోగ్యము చాలా ముఖ్యమైనది, ప్రధానమైనది. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎంత డబ్బు ఇచ్చినా దొరకదు ఆయుష్, ఆరోగ్యం అండి. పూర్వీకులు, మన పూర్వీకులు చదువు సందలేని వారు అన్నారు, ఆరోగ్యము మహాభాగ్యం అన్నారు, సెలవిచ్చారండి పెద్దలు, మన పూర్వీకు తాతలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని సంపాదించండి, దేవుని ఆరాధించి, సృష్టికర్తని దేవుని ప్రార్థించి ఆరోగ్యము ఆయుష్ పెంచుకోనండి. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, స్త్రీలారా, పురుషులారా, సేవకులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, అందరూ మారు మనసు పొందండి. అవిశ్వాస వల్లే ఈ లోక సుఖభోగముల కొరకే ఏడిసి ఏడిసి ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన పండుగలు పెడుతున్నారు సేవకులు, తెలివిలేని సేవకులు. నాతోటి జతపైన వారు ఉపవాస ప్రార్థన పండుగలు. ఏమైనా తెలివి ఉందండి? ఉపవాస ప్రార్థన పండుగలు అంట టైటిల్. తెలివి లేక, బుద్ధి లేక, ఆలోచన లేక, దేవుని సేవకులకి మారు మనసు లేక, విశ్వాసము లేక, బైబిల్ జ్ఞానము లేక, బైబిల్ చదవక, సరిగా ధ్యానించక, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు స్పష్టంగా చదవండి, ధ్యానించండి. దేవుని సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞత కలిగి జీవించండి. ప్రభువైన యేసుక్రీస్తు మనిషికి రూపురేఖలు కలగజేసి, జీవం పోసి, ప్రాణం పోసి, ఊపిరి పోసి, గాలి నీళ్ళిచ్చి పోషించే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆరాధించండి. ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచండి, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. భూలోకములందరూ కూడా ఈ లోకంలో సుఖభోగముల కొరకు ఉపవాస ప్రార్థన చేయకండి, కన్నీటి ప్రార్థన చేయకండి. హిజ్కియా చూడండి, ఎప్పుడు చేశాడండి? ఆయుష్ పెంచుకున్నాడండి. చనిపోయే సమయంలో, మరణమైపోయే సమయంలో తన ఇల్లును చక్కబెట్టుకోమన్నాడు దేవుని సేవకుడు. ఎవరైనా ఇలా ఖండిస్తారండి? నీ ప్రవర్తన, ఒక రాజు అయిన హిజ్కియాని రాజు దగ్గరికి వెళ్ళి నేను బెదిరించి రాజుకి హిజ్కియాకి చెప్తున్నాడు సేవకుడు, నువ్వు మరణమైపోతావు, నువ్వు చనిపోతావు, నీ ప్రవర్తన బాగలేదు, నీ కుటుంబ ప్రవర్తన బాగలేదు, సరి చేసుకో, చక్కబెట్టుకోమని చెప్తారు సేవకుడు ఎవరైనా? చెప్పలేరండి. కనుక ప్రభువైన క్రీస్తు రెండో రాకడ రానంటున్నాడు. ఈరోజు ఆదివారం ఆరాధన, చివరి ఆదివారం కనుక 30 తారీఖు 6వ నెల కనుక దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, అందరికీ కూడా ఆన్లైన్లో అటెండ్ కావకండి ఆరాధనకి. డైరెక్ట్గా చర్చికి వెళ్ళండి, ప్రార్థనకి వెళ్ళండి. చర్చిలకు వెళ్ళి, ప్రార్థన స్థలాలు ఎక్కడంటే అక్కడ వెళ్ళి ఆరాధనకి హాజరై క్రీస్తును ఆరాధించి ఆయుష్ సంపాదించండి. సంవత్సరాలు అధికముగా అవటానికి కృప చూపించుకోనండి. ప్రభువైన యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11 వచనం, నీకు నా వలన దీర్ఘ ఆయుష్ కలుగును, నువ్వు జీవించిన సంవత్సరాలు అధికమగును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో జీవించాలి మనిషి అంటే? 70 సంవత్సరాలు జీవించాలి, లేదంటే 80 సంవత్సరాలు జీవించాలి. 70-80 సంవత్సరాలు జీవించకుండా మనిషి మధ్యన చనిపోతున్నాడు. కారణం షుగరు, బీపీ, షుగరు, బీపీ, గుండె జబ్బు, అనేక జబ్బులు, అనేక రోగాలు ప్రపంచంలో సంచలనం చేస్తున్నాయి. ప్రతి నెల ఒక కొత్త రోగము భూమి మీద సంచలనం చేస్తుందండి. ఎంతోమంది డాక్టర్లు, సైంటిస్టులు ఉన్నా, ఎన్ని మందులున్నా మనుషులను బతికించలేకపోతున్నారు. కారణం వ్యాధులు, మనుషులు చనిపోతున్నారు వ్యాధుల ద్వారా, జబ్బుల ద్వారా, చింతల ద్వారా, మనిషి టెన్షన్ ద్వారా, మనిషి పాపం ద్వారా దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సేవకులారా, క్రైస్తవులారా, బతుకున్న స్త్రీలారా, పాపము నుండి వచ్చే జీతము మరణము, మరణము, మరణము. పాపము పండుతుందండి, పాపము పరిగెత్తుంది. ప్రపంచ మనుషులందరూ కూడా మారు మనసు పొందండి. మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకొనండి. నిత్య జీవం వారసులు కండి. ఆయుష్ని పెంచుకొనండి. ఆయుష్ పెరగాలంటే ప్రార్థన చేయండి. సంవత్సరాలు ఎక్కువ బతకాలంటే ప్రార్థన చేయండి. ప్రభువైన యేసుక్రీస్తుకి ప్రార్థన చేయండి. మరణము జయించిన క్రీస్తుకు ప్రార్థన చేయండి. సమాధి జయించిన క్రీస్తుకు ప్రార్థన చేయండి. మరణాన్ని ఓడించిన క్రీస్తుకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆయుష్ పెరగాలంటే దేవుని బిడ్డలారా, సంవత్సరాలు అధికము కావాలంటే సృష్టికర్తైన దేవుడు సిద్ధముగా ఉన్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు సిద్ధముగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి ప్రార్థన వింటాడండి. ప్రతి ఒక్కరి మొర వింటాడండి ప్రభువైన క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు. కనుక మన ప్రార్థనకి ప్రతిఫలము రావాలంటే పరిశుద్ధుడై ఉండాలి, నీతిమంతుడై ఉండాలి, సత్యవంతుడై ఉండాలి, నిజాయితీమంతుడై ఉండాలి, యథార్థవంతుడై ఉండి ప్రార్థన చేయాలండి. ప్రార్థనకి జవాబు రావాలన్నా, ప్రార్థన ద్వారా మేలు పొందాలన్నా, నీ కుటుంబం నా కుటుంబం ఆయుష్ని పెంచుకోవాలన్నా, సంవత్సరాలు అధికముగా పెంచుకోవాలన్నా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడండి. నీవు నేను పరిశుద్ధులుగా జీవించాలి. పవిత్రులుగా జీవించి క్రీస్తుని ఆరాధించి క్రీస్తుని ప్రార్థించాలి. అబద్ధాలు మానండి, చెడ్డ మాటలు మానండి, చెడు నడక మానండి, ప్రవర్తన అంతా మార్చుకొని మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన క్రీస్తు పేరిట వందనాలు, వందనాలు, వందనాలు.